వ్యాసమహర్షి కుంతీదేవితో అది నీ తప్పు కాదు, శివుడే అర్జునుడి నోటిలో నుండి వివాహం అనే మాట కాకుండా భిక్ష అనే పదాన్ని వాడేలా చేశాడు. అది ద్రౌపదికి గత జన్మలో శివుడిచ్చిన వరం వల్లే ఇలా జరిగింది అని చెబుతాడు. అదేంటంటే గత జన్మలో ద్రౌపది నలయినిగా ఉంటుంది. నలయిని శివుడి కోసం ప్రార్థన చేసి తనకు ఐదు మంచి లక్షణాలున్న వ్యక్తిని భర్తగా వివాహం చేసుకోవాలి అంటుంది. అప్పుడు శివుడు ఐదు మంచి లక్షణాలు ఒక్కడిలో ఉండవు, నీకు తరువాతి జన్మలో ఒక్కో లక్షణం ఉన్న ఐదు మంది పాండవులు భర్తలుగా ఉంటారు అని చెబుతాడు. అంతేకాకుండా ప్రతిరోజు పొద్దునవగానే ద్రౌపది కన్యగా మారిపోతుందని కూడా వరాన్నిస్తాడు. ఆ మాటలు విన్న కుంతీదేవి సంతోషిస్తుంది. ద్రౌపదిని ఐదు మంది పాండవులు వివాహమాడతారు. ఆమె ఒక సంవత్సరం ఒక భర్తతో మాత్రమే ఉండేది. ఆ సంవత్సరం పూర్తి అయ్యాక ఇంకో భర్త దగ్గరికి వెళ్లాల్సి వచ్చినప్పుడు ద్రౌపది అగ్ని స్నానం చేసి పూర్తిగా కన్యగా మారి వెళ్ళిపోయేది. అందుకే ఐదుగురు భర్తలు ఉన్న ఆమె పతివ్రత అయ్యింది. జూద క్రీడలో ధర్మరాజు సర్వం కోల్పోయి చివరికి ద్రౌపదిని కూడా పందెంలో పెట్టి ఓడిపోతాడు. అప్పుడు ద్రౌపదిని సభలోకి లాగి తీసుకొచ్చి దుశ్శాసనుడు ఆమె వస్త్రాలను తీసివేయడానికి ప్రయత్నిస్తాడు. ద్రౌపది అప్పుడు శ్రీకృష్ణుడిని ప్రార్థించగా ఆయన అనంత వస్త్రాలను ఇచ్చి ఆమెను రక్షిస్తాడు. ఈ అవమానమే mahabharata యుద్ధానికి ప్రధాన కారణమయ్యింది. అరణ్యవాసంలో ద్రౌపది చాలా కష్టాలు అనుభవించింది. అజ్ఞాతవాసంలో సైరేంద్రి అనే పేరుతో విరాటరాజు రాణి సుదేష్ణకు పరిచారికగా పనిచేసింది. కురుక్షేత్ర యుద్ధంలో ద్రౌపది తన కుమారుల మరణాన్ని కూడా చూసింది. కురుక్షేత్ర యుద్ధం తరువాత పాండవులు హిమాలయ యాత్రకు బయలుదేరతారు. అప్పుడు ముందుగా ద్రౌపదే మరణిస్తుంది.